ఏమిటత్తయ్య, ఏమైంది?
అటు చూడు, అటు చూడు.
సరోజా,
ఎందుకలా అరుస్తావు?
ఈ చెప్పుల స్టాండ్ ఇక్కడ పెట్టిందెవరు?
నేనే పెట్టాను. నా రూమ్ చిన్నదిగా ఉంది, సరిపోక ఇక్కడ పెట్టాను.
ఆగో, గది చాలకపోతే వరండాలో పెట్టాలి గాని పూజ గదిలో పెడతావా?
అవి వరండాలో పెట్టే చెప్పులు కావు.
ఖరీదైనవని నీ మంచం మీద పెట్టుకుంటావా? మర్యాదగా వాటిని ఇక్కడి నుంచి తీసేయి.
ఈ ఇంట్లో మనుషులే ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడుంటలేదు, ఇక వస్తువులు ఎక్కడుంటేనే వండనివ్వు.
ఎంత పొగరే నీకు! దేవుణ్ణి ఎత్తిన చెప్పులు పెట్టింది కాకుండా నీకంటే పెద్దదాన్ని ఎదిరిస్తావా?
పెద్దరికం అనేది అవతల వాళ్ళు నిలబెట్టుకుంటేనే మిగిలుంటుంది, లేకపోతే అది గాల్లో కలిసిపోతుంది.
ఎంత మాట, ఎంత మాట! మాటికి మాటికి ఎదిరిస్తావా? ఉండు, ఇప్పుడే ఆ చెప్పుల స్టాండ్ తీసుకెళ్ళి బయట పారేస్తాను.
సరోజా,
బాబు,
ఏమిటి నువ్వు చేసిన పని? డబ్బుందనే అహంకారమా, లేకపోతే ఏం చేసినా తెలుస్తుందనే పొగరా? మాట్లాడవే నిన్నే.
నోటితో చెప్పాను, ఆవిడ వినలేదు.
భగవంతుడా.
నువ్వు చెప్పిన మాట అమ్మ వినాలా? ఇదేనా విదేశాల్లో నువ్వు నేర్చుకొచ్చిన సంస్కారం? నువ్వు క్షమించరాని రెండు తప్పులు చేశావు. ఒకటి పూజ గదిలో చెప్పులుంచడం, రెండవది తల్లి లాంటి అత్తగారి మీద బలప్రయోగం చేయడం. ఈ రెండు తప్పులు చేసి ఈ ఇంటి పరువు మంట కలిపావు. ముందెళ్ళి అమ్మ పాదాల మీద పడి క్షమాపణ కోరుకో. వెళ్ళు.
జరిగిందేదో జరిగింది, అమ్మను క్షమాపణ అడుగు సరోజా.
ఇంపాసిబుల్. అడ్డమైన వాళ్లకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఏమండి
ఇంత జరిగాక ఇక ఉపేక్షించే లాభం లేదు. పూజ గది అమ్మకు ప్రాణం, అమ్మ నాకు ప్రాణం. అలాంటి అమ్మను అవమానించిన నువ్వు ఇంట్లో ఉండే అర్హతను కోల్పోయావు. ఈ ఇంటి కోడలు అత్తగారి మీద చెయ్యి చేసుకోబోయిందనే వార్త పది మందికి పొక్కకు ముందే ఇంట్లోంచి వెళ్ళిపో. దేవాలయం లాంటి ఇంట్లో దెయ్యాలు ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో. భార్యను అదుపులో పెట్టుకునే నీకు కూడా ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు. ఆ అర్హత సంపాదించుకునే తిరిగి ఇంటికి రా.
ఏమండి, తొందరపడకండి.
లక్ష్మి, ఇంకేం మాట్లాడుకో.
సిగ్గు లేకుండా నిలబడ్డారే, జరిగిన అవమానం చాలదా? ఇంకా మెడబట్టి బయటకు గెంటించుకోవాలా? పదండి, రండి.
అత్తయ్య, రాము వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మీరైనా ఆయన క్షమించమని చెప్పండి అత్తయ్య.
లక్ష్మి, వాడి నిర్ణయం ధర్మ నిర్ణయం. వాళ్ళని భగవంతుడే కాపాడాలి.
రై, నీ అబ్బా బర్మాలో బజ్జీలు అమ్ముకునే ఫేసు నువ్వు ఎంతసేపు రాయి పనులు? కానీ పో కానీ రాని. హాయ్ బావా, అడుగు పెట్టగానే పిడుగు పడిందన్నట్టు అమెరికా నుంచి రాగానే ఎలాంటి గండం వచ్చి పడిందేంటి బావా?
అందుకే నేను బాధపడుతున్నాను.
అసలు ఇదంతా మా బావగారే కావాలని చేశారన్నయ్యా.
ఆ నువ్వేం తక్కువ చేసి ఉండవులే, నా చెల్లెలి సంగతి నాకు తెలీదు.
నువ్వు నోరుమయ్యరా, నా తల్లి ఏమీ చేయలేదు.
నాన్న
వాడే నిష్కారణంగా నా బిడ్డను బయటికి పంపించాడు.
నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావేమో తండ్రి.
ఆవేశం కాదురా పిచ్చి తండ్రి, నా తడాకా ఏమిటో వాడికి చూపిస్తాను.
నమస్కారం సార్. అయ్యగారు లోపల బిజీగా ఉన్నారు సార్.
బిజీగా ఉన్నారు, క్యాంపుకి వెళ్ళారు అనే డైలాగులు కొట్టకు. నాకు తిక్క రేగిందంటే లైఫ్ కటింగ్ అయిపోద్ది.
నోరు మూసుకొని కూర్చోరా, కాకినాడ సంతలో కాకులమ్ముకునే ఫేసు నువ్వు.
రండి రండి రామకోటయ్య గారు, కూర్చోండి.
నేను లోపల కూర్చోడానికి రాలేదయ్యా, నిన్ను బయటికి ఇచ్చడానికి వచ్చాను. మూడు కోట్లు తిప్పి మూడు చెరువులు నీళ్లు తాగించి నీ కంపెనీ వేల వేయించడానికి వచ్చాను.
కొంచెం మెల్లగా మాట్లాడండి.
మెల్లగా మాట్లాడాలా? నా కూతుర్ని అల్లుణ్ణి మెల్లగా మాట్లాడే ఇంట్లో నుంచి బయటికి పంపించాడా మీ బావ?
అవన్నీ ఎందుకు తండ్రి, నువ్వు ఉండునే చెప్తా. రై గొట్టం, మా తండ్రి దగ్గర తీసుకున్న ఐదు లక్షలు ఐదు రోజుల్లో పువ్వుల్లో పెట్టి ఇవ్వకపోతే నీ కంపెనీ ఏలామైపోద్ది, నీ పుచ్చ లేచిపోద్ది, నీ పెళ్ళాం తెల్ల చీర కట్టుద్ది. తండ్రి, సీనేమిటో వీడికి బాగా అర్థమైనట్టుంది, పదండి.
బావా, నువ్వే కాపాడాలి బావా.
అరే లే, ఏమిటి రంగా, ఏమైంది?
కంపెనీకి రావాల్సిన పెద్ద పెద్ద ఆర్డర్లన్నీ చేజారిపోయినాయి. దాంతో వ్యాపారం దెబ్బతింది. ఇదే ఆసరాగా తీసుకుని రామకోటయ్య తన బాకీ కట్టమని నిలదీశాడు. కంపెనీ మీద దావా కూడా తెచ్చాడు బావా.
గొప్ప చిక్కే వచ్చింది.
అవును బావా, ప్రస్తుతానికి ఐదు లక్షలుంటే ఈ గండం నుంచి బయటపడచ్చు. ఎలాగైనా నువ్వే సాయం చేయాలి.
ఐదు లక్షల? అంత డబ్బు నా దగ్గర ఎక్కడుంది రంగా?
ఏం చేసినా నువ్వే చేయగలవు బావా, అందుకే నీ దగ్గరకు వచ్చాను. నన్ను కాపాడు ప్లీజ్.
అంత డబ్బు నిల్చున్న పలానా ఎలా వస్తుందండి?
నిజమే, అంత డబ్బు తీసుకురావడం కష్టమే. కానీ ఆ అప్పు తీర్చకపోతే ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదంటున్నారు రంగా. అలాంటిది ఏదైనా జరిగితే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా తిరిగి చెల్లెలు పసుపు కుంకాలు తీసుకురాలేము.
అయ్యయ్యో, అంత మాట అనకండి.
ఏమండి, ఈ నగలమ్మేసి అతను అప్పు తీర్చేయండి.
ఈ నగలు నీవి కావు, వంశానుగతంగా ఇంటి పెద్ద కోడలకు వస్తున్న నగలివి. వీటిని తరువాత తరం వారికి అందించాలే తప్ప అమ్మే హక్కు మనకు లేదు.
మరి ఎలాగండి, ఇప్పుడేం చేద్దాం?
నువ్వు అనుమతిస్తే నీకు అన్యాయం చేయాలి.
నాకన్యాయమా?
అవును, ఈ ఆస్తి మా అమ్మది, అమ్మే హక్కు నాకు లేదు. మా నాన్న ఇంటికి ఇల్లరకం రాకముందు ఆయనకున్న ముప్పై ఎకరాల్లో నా మూడో వంతు వాటా పది ఎకరాలు అమ్మాలి. అది అమ్మేస్తే ఇక నీకేం మిగిల్చినట్టు
నాకు మీరున్నారు చాలు, మీరే నా సర్వస్వం. నా మెళ్ళో మూడు ముళ్ళు వేసిన ఈ చేతులు కడదాకా నన్ను కాపాడగలవన్న నమ్మకం నాకుందండి. ఈ ఇంటి ఆడపడుచు కన్నీళ్లు తొడవడం కోసం మీరేం చేసినా నాకు సంతోషమే. ఏమండి, మీలాంటి అన్నయ్యను పొందిన కస్తూరి చాలా అదృష్టవంతురాలండి.
కాదు లక్ష్మి, నీలాంటి సహధర్మచారిని నాకు దొరకడం నిజంగా నా అదృష్టం.
<laughs> ఇంత తక్కువ టైంలో ఇంత డబ్బు ఎక్కడి నుంచి సృష్టించావయ్యా?
దొంగ నోట్ల మిషన్ ఒకటి సంపాదించి గుద్దాలండి. ఈ డబ్బు తీసుకుని నా కాగితాలు నాకు ఇవ్వండి.
ఆగు, నువ్వు అన్నట్టు నువ్వు తెచ్చి నీ పచ్చ కాగితాలు పిచ్చి కాగితాలు చూసుకోవాలిగా మరి.
చూసుకోవా చూసుకో. మీరు తప్ప నాకు వేరే దిక్కే లేదనుకుంటున్నారా? కో అంటే కోటి మంది కోట్లు కుమ్మరిస్తారు తెలుసా?
అది సరేలేవయ్యా, రెండు రౌండ్లు వేసుకెళ్తే
వద్దొద్దులే బాబు, మీరు తాగించి సంతకాలు పెట్టించే రకం. నేను తాగను లేను, మళ్ళీ వెళ్ళి మా బావ కాళ్ళు పట్టుకోను లేను. నన్ను వదిలేయండి.
అంటే ఈ డబ్బిచ్చింది మీ బావన్నమాట.
అనుకున్నా ధర్మారావు లాంటి అమాయకుడు నీకు బావైతే నీకేం లోటయ్యా.
ముందు నా కాగితాలు నాకు ఇవ్వండి.
ఇవిగో నీ పేపర్లు.
వస్తా.
మంచిది.
తండ్రి, ఏదో ప్లాను వేశాను ప్లాను వేశాను అన్నావు, ఏమైంది నీ ప్లాను? చెప్పుచ్చు కొట్టినట్టు డబ్బు నీ ముఖాన కొట్టించాడు ఆ ధర్మారావు.
ఈ రామకోటయ్య అంత సులువుగా ఓడిపోడురా.